నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. ఒంగోలులో నూతనంగా ఏర్పాటు చేసిన డాక్టర్ అగర్వాల్ I హాస్పిటల్ను ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి ప్రారంభించారు. ఎంతో పేరు ప్రఖ్యాతులుగాంచిన అగర్వాల్ ఐ హాస్పిటల్ ఒంగోలులో ప్రారంభం కావటం నిజంగా సంతోషంగా ఉందని తెలిపారు. డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ ఒంగోలులో ఏర్పాటు చేయటం అభినందనీయమని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి అన్నారు. ఒంగోలులో నూతనంగా ఏర్పాటు చేసిన డాక్టర్ అగర్వాల్ I హాస్పిటల్ను ఎంపీ మాగుంట ప్రారంభించారు. డాక్టర్ అగర్వాల్ I హాస్పిటల్లోనే తన కంటి ఆపరేషన్ చేయించుకున్నానని, మంచి ఫెసిలిటీస్ ఉన్నాయన్నారు. ప్రస్తుతం కంటికి సంబంధించిన జాగ్రత్తలు పాటించాలని కోరారు. గతం కంటే ఇప్పుడు ఫెసిలిటీస్ కల్పిస్తున్నారని తెలిపారు. దేశవ్యాప్తంగా 124 బ్రాంచులు ఏర్పాటు చేసిన డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ ఒంగోలులో కూడా ప్రజలకు చేరువ కావాలని కోరారు. ఫీజుల విషయంలో కన్సెషన్ కూడా ఇస్తే బాగుంటుందని తెలిపారు. Andhra Telangana vice president Meka Srikanth, Siddha Hanumantharao, brilliant computer Inayatullah, medical director doctor Sai Yashwant, Veerababu, operation GM Pradeep, HOD AP doctor Jaikumar తదితరులు పాల్గొన్నారు.
Gives any investigations, then any retina related lasers, OCTs, then cataract.
ఒక మంచి కంటి ఆసుపత్రి రావటం అనేది మాగుంట కుటుంబం దాదాపు 35 సంవత్సరాలుగా ఇక్కడ కలిసిమెలిసి ప్రజలతో కూడా ఎన్నో సేవలు చేయటం అనేది చూస్తూ వస్తున్నాం. వైద్య సేవ అనేది ఎంతో అవసరం ఉన్నప్పుడు ఐ హాస్పిటల్ అనేది అన్నీ ఉన్నాయి ఇక్కడ ఒంగోలులో కూడా, but sophisticated high and high hospital అనేది ఈరోజు రావటం, అగర్వాల్స్ ఐ హాస్పిటల్ అనేది ప్రత్యేకంగా నేను వారిని కూడా అభినందిస్తూ, వారి చైర్మన్ గారు అమర్ అగర్వాల్ గారు, వారే నాకు దాదాపు 20 సంవత్సరాల క్రితం నా రెండు కళ్ళకు కూడా ఆపరేషన్ కూడా చేశారు.
అప్పుడు కొంచెం చూపు తక్కువ ఉండేది, ఆ తర్వాత చూపు చాలా పవర్ఫుల్ అయిపోయింది. భారతదేశంలోనే 256 బ్రాంచ్ అంటే ప్రత్యేకంగా I think ఇండియాలోనే this will be the number one which has got more branches in the country it's. Great. Agarwal గారు, అమర్ అగర్వాల్ గారు అయితే ఒక నేను I been seeing, నేను కూడా చెన్నైలో ఉంటున్నాను కాబట్టి చాలా చిన్న స్టేజ్ నుంచి వారు ఎంతో పెద్ద స్టేజ్కి రావటం అనేది చాలా సంతోషకరమైన విషయం అని కూడా తెలుపుకుంటూ I wish all the best for this Agarwal eye hospital Ongole శాఖ వారికి. ఎక్కువగా కూడా మంచి సర్వీస్ ఇవ్వాలి, కొంచెం ఉచితమైన సర్వీస్ కూడా ఇస్తే కూడా చాలా అప్రిషియబుల్. ఇక్కడ people in Ongole cannot afford so much of money. వారు మీరు ఎంతో ఎక్విప్మెంట్ అంతా కూడా బాగా మంచి డాక్టర్లను కూడా పెట్టున్నారు. బట్ ఆ ఛార్జెస్ అనేది ఫీజ్ whatever you charge అవి కొంచెం రీజనబుల్ అయితే ఖచ్చితంగా ఇంకా ఎక్కువగా కూడా సక్సెస్ అవుతుందని కూడా తెలుపుకుంటూ I wish you all the best for opening this branch. Thank you. Thank you.
అందరికీ ఉచిత వైద్య సేవలు, వచ్చే 90 రోజుల దాకా ఉచిత వైద్య పరీక్షలు, తర్వాత క్యాట్రాక్ట్ ఇవాల్యుయేషన్ వర్కప్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది హాస్పిటల్లో. ఫస్ట్ టైం మనము ఒంగోలు పట్టణంలో ఇంత పెద్ద హాస్పిటల్ని పెట్టాము. State of the art facilities, technology ఎంత ఉన్నాయి మన దగ్గర. మాడ్యులర్ ఓటీతో సుద్ధా మనం స్టార్ట్ చేసాము ఇక్కడ. మీ ద్వారా మీ యొక్క సబ్స్క్రైబర్స్ అండ్ ప్రజలందరికీ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వెళ్ళాలని మేము కోరుకుంటున్నాము. సో మన దగ్గర అన్ని ఎంపానల్మెంట్, ఇన్సూరెన్స్ ఎంపానల్మెంట్స్ అన్నీ ఉన్నాయి. ఓకే, ఆరోగ్యశ్రీ అండ్ ఈహెచ్ఎస్ సదుపాయం త్వరలోనే వస్తుంది, మనము అప్లై చేస్తున్నాము. వచ్చిన తర్వాత మనము త్రూ మీడియా మిత్రుల ద్వారా మళ్ళీ మనం అందరికీ కమ్యూనికేట్ చేస్తాము. ఇప్పుడు మొత్తం అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. నియర్ బై హాస్పిటల్స్ మన దగ్గర గుంటూరు కావచ్చు, నెల్లూరు కావచ్చు, అక్కడ ఆల్రెడీ మన దగ్గర ఆరోగ్యశ్రీ అండ్ ఈహెచ్ఎస్ ఉన్నాయి. ఎవరైతే పేషెంట్స్ ఉంటారో మేమే తీసుకెళ్లి వాళ్ళని చేపిస్తాము. దానికి పేషెంట్కి ఎటువంటి ఇది ఉండదు. And rest all insurance empanelments currently we have in this hospital.
So ఇక్కడ advanced technology and modern equipments మన ఒంగోలులో మనం స్టార్ట్ చేసామండి అగర్వాల్ ఐ హాస్పిటల్. సో ఇన్ని డేస్ వేరే వాళ్ళందరూ చాలా సిటీస్కి వెళ్తున్నారు అనేసి మేము విన్నాము, Hyderabad, Guntur, Vijayawada. But at the irrespective of the cost అన్నట్టుగా మనం ఇక్కడ అన్ని అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఎక్విప్మెంట్స్తో మన ఒంగోలులో మనం ఇక్కడ ప్రారంభించామండి. So all facilities regarding the eye surgery and eye వేరే మనకి ఏదైనా ఐ ప్రాబ్లమ్స్ వచ్చినా దాని అన్నిటికీ మనం ఇక్కడ ట్రీట్ చేస్తాము. అండ్ యాక్చువల్గా మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఫస్ట్ 90 డేస్ అనేది ఫ్రీ ఐ హెల్త్ చెకప్ అనేది అందరికీ పెట్టారు. సో అందరూ దాన్ని యూటిలైజ్ చేసుకొని సో that మనకి ఏమన్నా ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ ఐ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది చెకప్ చేసుకొని యూటిలైజ్ చేసుకుంటారు అనేసి ఎందుకంటే ఐ ప్రాబ్లమ్స్ అనేది చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరికైనా కానీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ అనేది ఎవరికైనా వస్తుంది. అది వన్స్ మనం ఎగ్జామినేషన్ చేస్తేనే మనకి బయటపడుతుంది. కాబట్టి అందరూ వచ్చి I examination చేసి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దానికి తగిన సొల్యూషన్స్ తీసుకుంటారనేసి కోరుకుంటున్నాము. Thank you for everyone. Thank you for visiting.
Sivaprasad
కాదు, నెక్స్ట్ ఇయర్లో మార్చ్ కాదు, మార్చ్ మొదలు స్టార్ట్ చేస్తున్నాం.
గా సాయి యశ్వంత్ గారిని కూడా. యశ్వంత్ నయముద్దల్లా గారిని సన్మానించాల్సిందిగా Srikanth Veerababu. Thank you, thank you so much sir.